అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటుందండి. ఎందుకంటే మేము ఇలాంటి ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తుంటాము. అవి కొన్ని తక్కువ రేట్లో ఉంటాయి. అండ్ ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్ మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ నచ్చితే ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. వన్ ఎకర్ నుండి five acres, ten acres, twenty acres, fifty acres, hundred acres వరకు కూడా మేము ప్రాపర్టీ డీల్ చేస్తుంటామండి. ఈ ఏరియాలో గార్డెన్ ప్రాపర్టీస్ కానీ, డ్రై ల్యాండ్ కానీ, ఓపెన్ ల్యాండ్స్ కానీ, అలాగే ఆ, తోటలు కానీ, అండ్ వెంచర్కి సంబంధించిన ప్రాపర్టీస్ కానీ, అలాగే ఫామ్ ల్యాండ్కి సంబంధించిన ప్రాపర్టీస్ కానీ, అండ్ మనకు ఫామ్ కోసం జస్ట్ ఒక ఫామ్ హౌస్ కట్టుకోవడానికి వన్ టూ ఎకర్స్ అయినా కానీ ఈ ఏరియాలో ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. హైదరాబాద్ దగ్గరలో ఉన్నాయి, హైదరాబాద్ కొంచెం దూరంగా కూడా ఉన్నాయండి. అండ్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం ఎనిమిది ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలండి. ఈ ఎనిమిది ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలు శ్రీశైలం హైవేలో ఉంటుందండి. శ్రీశైలం హైవే అంటే హైదరాబాద్, తుక్కుగూడ, కందుకూరు, కడ్తాల్, కల్వకుర్తి అండి. కల్వకుర్తి దగ్గర నుండి ఈ ప్రాపర్టీకి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ ఇది కల్వకుర్తి నుండి జడ్చర్ల హైవే ఉంటుంది కదా అండి, ఆ హైవే నుండి కరెక్ట్గా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది, విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ రోడ్కే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ రోడ్ ఫేస్ కూడా చాలా బాగుంటుందండి ప్రాపర్టీ. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్కి అయితే చాలా బాగుంటుంది ప్రాపర్టీ. అండ్ ప్రాపర్టీ నాలుగు మూలలు ఉంటుందండి. అండ్ చాలా బాగుంటుందండి ప్రాపర్టీ. ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీలో ఒక బోర్ ఉందండి. అండ్ ఒక two acres or three acres వరకు అయితే ప్యాడీ పండిస్తున్నారండి. కింద బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుందండి ఈ బో ఈ ప్రాపర్టీలో. సో ఈ ప్రాపర్టీలో ఒక బోర్ కూడా ఉంది కాబట్టి ప్యాడీ కూడా పండిస్తున్నారు. ఒకవేళ ఫ్యూచర్లో మనకు వాటర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని తోటలాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, తోట కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఈ రోడ్ ఉంది కదా అండి, మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. డబల్ రోడ్ కూడా శాంక్షన్ అయిందంట. సో డబల్ రోడ్ ఇప్పుడైతే సింగిల్ రోడ్ ఉంది. I mean village to village connectivity black top రోడే ఉంది. డబల్ రోడ్ కూడా శాంక్షన్ అయిందంట. సో అది కూడా పడే అవకాశం ఉంటుందండి. అండ్ ఇది వచ్చేసి మనకు ఇది చాలా రేజింగ్ ఏరియా అండి. ఈ ఏరియాలో మంచి మార్కెట్ అయితే ఉంటుంది ఫ్యూచర్లో, ఒకసారి గమనించగలరు. అండ్ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో సేమ్ అలాగే ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి యాభై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే పేమెంట్ని బట్టి, టైంని బట్టి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం పైన స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేస్తే మేము ఆ ప్రాపర్టీ విజిట్ చేయించి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకుని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ డీల్ చేపిస్తామండి. Thank you, thank you so much. మా అలాగే మీ దగ్గర కూడా ఎలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉంటే సేల్ చేయడానికి ఉంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము ప్రాపర్టీ విజిట్ చేసి డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకుని డైరెక్ట్ ఓనర్.